Welcome to SSVTV5 news channel. Alwal కట్ట మైసమ్మ నాగుల తల్లికి నాగుల చవితి సందర్భంగా ఘనంగా పాలాభిషేకం. ఆల్వాల్ కట్ట మైసమ్మ నాగుల తల్లి దేవాలయంలో నాగుల చవితి పర్వదినాన్ని పురస్కరించుకొని ఈరోజు ఘనంగా పాలాభిషేక కార్యక్రమం నిర్వహించబడింది. ఈ సందర్భంగా భారీ సంఖ్యలో భక్తులు దేవాలయానికి తరలివచ్చి తల్లి మైసమ్మను దర్శించుకొని ప్రత్యేక పూజలు చేశారు. భక్తులు పాలతో పాలాభిషేకాలు చేసి తల్లికి నైవేద్యాలు సమర్పించి ఆశీర్వాదాలు పొందారు. ఈ కార్యక్రమం విజయవంతంగా నిర్వహించేందుకు దేవాలయ కమిటీ సభ్యులు, స్వచ్ఛంద సేవకులు కృషి చేశారు. భక్తుల సౌకర్యార్థం ప్రత్యేక ఏర్పాట్లు చేయబడ్డాయి. ఈ కార్యక్రమంలో శారద, శ్యాంప్రసాద్, గడ్డం శేఖర్, నాగభూషణం, రాకేష్ యాదవ్, సత్యనారాయణ, నరేష్, వందన వెంకటేష్, సుధాకర్ తదితరులు పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా గుడి కమిటీ సభ్యులు మీడియాతో మాట్లాడుతూ,
ఆల్వాల్ కట్ట మైసమ్మ నాగుల ఎల్లమ్మ ఆలయం వద్ద ఈరోజు నాగుల చవితి పూజా కార్యక్రమం జరుగుతుంది. అందరూ కూడా భక్తులు పొద్దున 6 గంటల నుంచి, ఉదయం 6 గంటల నుంచి భక్తులు రావడం జరుగుతుంది. భక్తులందరూ కూడా ఈరోజు అమ్మవారి పుట్టలో పాల్గొనడము, పూజా కార్యక్రమం చేయడం జరుగుతుంది. కావున ప్రతి సంవత్సరం ఇలాగే భక్తులతో ఆలయం రద్దీతో భక్తులు ఉండడం జరుగుతుంది. పూజా కార్యక్రమంలో ఎంతోమంది భక్తులు కూడా రావడం జరుగుతుంది. అలాగే ఈ యొక్క ఆలయ అభివృద్ధి కొరకు కూడా దాతలు ముంగడికి వచ్చి ఆలయ అభివృద్ధిలో పాల్గొని విరాళాలు ఇచ్చుకుంటూ అమ్మవారిని కూడా త్వరలో త్వరలో ప్రతిష్ట చేసుకోవాలని ఆలయ ధర్మకర్తగా మేము తెలియజేయడం జరుగుతుంది. ఈ యొక్క కమిటీ వారు కూడా ప్రతి ఒక్కరు కూడా ఆలయ కమిటీకి సహకరించి అందరూ కూడా ముందుకు వచ్చి తొందరలో మన అమ్మవారిని ప్రతిష్ఠ చేసుకొని అల్వాల్కి ప్రతిష్టమైన అమ్మవారు ఈ అల్వాల్ ప్రాంతానికి చాలా అతిపెద్ద ఆలయంగా రూపుదిద్దబోతుంది. కావున భక్తులందరూ కూడా ఈ యొక్క ఆలయ అభివృద్ధికి సహకరించాలని కోరుకుంటున్నాం.
పంచమి అవన్నీ ఉన్నాయి. గుడి దేవుని దేవస్థానం వాళ్ళు పబ్లిక్ వాళ్ళు వస్తూనే ఉంటారు, పూజలు చేస్తుంటారు, పాలు పోస్తారు, అవన్నీ చేస్తూనే ఉంటారు.
సంవత్సరము కార్తీక మాసంలో నాగుల చవితి వస్తుంది.
గుడి గుడి పేరు
ఈ నాగుల చవితి రోజు పాలు పోయడం వల్ల మన పిల్లలకు, పెద్దలకు అందరికీ బాగుంటుంది, ఆరోగ్యం బాగుంటుంది.
ఆరోగ్యం బాగుంటుంది.
తరతరాలుగా అటు వంశానికి ఇటు వంశానికి చాలా మంచిగా ఉంటుంది. కాబట్టి ఎలాంటి దోషాలున్నా పోతుంటాయి. అందుకని ఈ నాగుల పంచమి, నాగుల చవితి రోజు పాలు పోయడం, పుట్టలో పాలు పోయడం చాలా మంచిది.
ఆనవాయితీగా వస్తుంది.
ఇది ఒక పండగ, అందరికీ సంతోషంగా బాగుంటుంది.
అందరికీ నాగదేవత ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ.
అందరికీ నాగదేవత ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను.